ఫైనల్గా నేను ప్రజలకు చెప్పేది ఒక్కటే, ఎన్నో చోట్ల చంద్రబాబు నాయుడు ప్రతి ఊర్లో మాట్లాడినాడు, కొంతమంది ఆడవాళ్ళు నన్ను కూడా మాట్లాడినారు. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు ఆ మాట గుర్తు చేస్తూ, ఈ చేత్తో ఇచ్చినాడు పది రూపాయలు, ఈ చేత్తో తీసుకున్నాడు వంద రూపాయలు అన్నాడు చంద్రబాబు నాయుడు. అబ్బడు చెప్పినాడు, కొడుకు చెప్పినాడు, కొంతమంది ఆడవాళ్ళు మమ్మల్ని కూడా ప్రశ్నించినారు. జగన్మోహన్ రెడ్డి ఈ చేత్తో ఇచ్చినాడు, ఈ చేత్తో తీసుకున్నాడు, ఇచ్చింది పది తీసుకునేది వంద అని చెప్పి మాట్లాడినారు. వాస్తవానికి మేము ఇచ్చింది వంద, తీసుకునేది పది. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, నువ్వు తీసుకుండేదే ఇచ్చింది లేదే అంటానా? నువ్వు తీసుకుండేదే ఇచ్చింది లేదు. రైతు భరోసా ఇరవై వేలు లేదు, అమ్మ ఒడి లేదు, చేనేత సదస్సు లేదు, నలభై వేల పెన్షన్ లేదు, ఏది లేదు, ఇచ్చేది లేదు, తీసుకునేది మాత్రమే ఉంది. కేవలం ఇన్కమింగ్ మాత్రమే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అవుట్ గోయింగ్ లేదు. మరి మమ్మల్ని అయితే ఈ చేత్తో ఇచ్చేవి ఏంటివి? ఇంకా చెప్పాలంటే పొద్దుటూరులో ఉండే ఆడవాళ్ళు కొంతమంది మమ్మల్ని మొరటు భాషలో చెప్పాలంటే ఒక చేత్తో ఇచ్చినారు, ఒక చేత్తో దెంకున్నారులే నాయన అన్నారు. ఇప్పుడు రెండు చేతులతో దెంకుంటున్నారు తల్లి, ఒక చేత్తో కాదమ్మా, రెండు చేతులతో తీసుకుంటున్నారు. ఇప్పుడు యా బావిలో పడాలి, ఇప్పుడు ఏ బావిలో పడాలి ఇప్పుడు మనం? ఇది చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వం. తల్లికి వందనం ఉంది కానీ డబ్బు లేదు, తల్లికి వందనం లేదు, తండ్రికి బుడ్డి మాత్రం ఉంది. మద్యం మీద ఇరవై రూపాయలు తగ్గించినామంటున్నారు, పామాయిల్ మీద ముప్పై రూపాయలు పెంచినామంటున్నారు. కరెంటు బిల్లులు పెంచమంటారు, ఇరవై వేల కోట్లు పెంచుతున్నామంటారు. సంక్షేమ పథకాలు అమలు చేస్తామంటారు, ఆ రోజు ఏంటి అమలు చేయరు. రాబట్టుకునే దానికైతే మూడు నెలలకు నాలుగు నెలలకే మీరు అన్నీ చేసుకుంటారు, నాలుగు రాష్ట్రాలకు పంపించి పరిశోధనలు ఇచ్చేదానికైతే మాత్రం సంవత్సరం రెండేళ్ళు కావాలంటారు. ఇది ఈ ప్రభుత్వం యొక్క పనితీరు. రాబోయే భవిష్యత్ కాలంలో ప్రజల పక్షాన ప్రజల కోసం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏమైతే మాట ఇచ్చి ఓటు ఇచ్చుకొని ఇప్పుడు ప్రజలకు అమలు చేయకుండా ఉంటారో అట్టి అమలు చేయకుండా ఉండే ప్రతి అంశం విషయంలోనూ ధర్మబద్ధమైన, చట్టబద్ధమైన, న్యాయబద్ధమైన ప్రతి అంశంలోనూ ప్రజాస్వామ్యబద్ధంగా తీవ్రంగా మేము పోరాటం చేస్తాం. ప్రజల కోసం చట్టబద్ధంగా తీవ్రంగా పోరాటం చేస్తాం.